మా latest వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఆరవ తేదీ పవిత్ర శ్రావణ మంగళవారం, మంగళగౌరి వ్రతం మహిమాన్వితమైన రోజు, శివపార్వతులకు అత్యంత ఇష్టమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే ఏడు జన్మల పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు మొత్తం పోతాయి. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. మీ ఇంట్లో ఒంట్లో ఉన్న దరిద్రం కష్టాలు మొత్తం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అంతటి పవిత్ర స్నానం ఇది. శ్రావణ మంగళవారం రోజు ఇలా ఎవరైతే స్నానం చేస్తారో వారికి శివపార్వతుల అనుగ్రహం తప్పక కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన మొదటి శ్రావణ మంగళవారం రోజు మీరు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే మీ దశ మారుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మీ ఇంట్లో పూజా మందిరంలో తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచాలి. ఆ పసుపు ముద్దను గౌరమ్మగా భావించి అక్షంతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీ దేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలానే శివపార్వతుల చిత్రపటాన్ని పూజామందిరంలో ఉంచి ఆ చిత్రపటానికి కూడా రకరకాల పుష్పాలతో పూజ చేయాలి. ఇక ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. గౌరీదేవికి గులాబీ పువ్వు అంటే చాలా ఇష్టం. శివపార్వతుల చిత్రపటం దగ్గర ఒక గులాబీ పువ్వును ఉంచితే అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు. ఇక గౌరీదేవికి అరటిపండు ముక్కలంటే ఇష్టం కాబట్టి అరటిపండు ముక్కలను నైవేద్యంగా సమర్పించండి. తరువాత కర్పూరహారతి ఇవ్వాలి. ఇక గౌరీదేవికి ఇష్టమైన వాయనం తాంబూల వాయనం. ఈరోజు అంటే శ్రావణ మంగళవారం ఎవరికైనా ముత్తైదువుకు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఉంచి తాంబూలంతో వాయనం ఇస్తే గౌరీదేవి అనుగ్రహం వల్ల కుటుంబంలో అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ మంగళవారం రోజు పెళ్లి కాని అమ్మాయిలు ఎవరికైనా సరే రుబ్బిన గోరెంటాకును తమలపాకులో ఉంచి పది సంవత్సరాలలోపు అమ్మాయికి ఆ గోరెంటాకు ఇవ్వాలి. ఇలా శ్రావణ మాసంలో నాలుగు మంగళవారాలు రుబ్బిన గోరెంటాకును తమలపాకులో ఉంచి చిన్నపిల్లకి ఇచ్చినట్లయితే మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా సరే శ్రావణ మంగళవారం రోజు ఇలా చేస్తే అనుకూలమైన భర్త, మంచి మనసు ఉన్న భర్తను పొందుతారు. ఇక శ్రావణ మంగళవారం రోజు సాయంత్రం అంటే సూర్యుడు అస్తమించిన తరువాత సాంబ్రాణి ధూపం వెలిగించి మొదటిగా దేవుడికి చూపించిన తరువాత ఆ పొగను ఇంట్లో మొత్తం చూపించాలి. మీ ప్రధాన ద్వారానికి, గడపకు చూపించాలి. ఈ శ్రావణ మంగళవారం రోజు ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారు. అంతేకాదు, ఈ రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో వారికి దిష్టి, ఇంటికి దిష్టి, నరదిష్టి, నరపీడ పోతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ రోజు పొరపాటును కూడా మాంసాహారం తినకూడదు. ఈ రోజు మాంసం కూర తింటే ఆ ఇంటికి పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. శ్రావణ మంగళవారం రోజు ఎంతో పవిత్రంగా ఉండి ఆ లక్ష్మీదేవిని, గౌరీదేవిని భక్తితో పూజించాలి. sravana masam హిందువులకు అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి ఆరాధన ఎంతో పవిత్రమైంది. sravana masam అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ మాసంలో మంగళవారం, శుక్రవారం అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ మాసంలో మంగళవారం విశేషమైన రోజుగా భావించి హిందువులు లక్ష్మీదేవిని పూజిస్తారు. అదేవిధంగా ఈ మాసంలో మంగళవారం రోజు మహిళలు మంగళగౌరీ వ్రతం జరుపుకుంటారు. మంగళగౌరీ వ్రతం ఐదు సంవత్సరాలు చేసుకొని తరువాత ఉద్యాపన చేస్తారు. ఇలా ఎవరైతే ఈ వ్రతాన్ని చేసుకుంటారో వారికి సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయి. సకల శుభాలు కలిగేలా గౌరీదేవి దీవిస్తుంది. మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అందున విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి sravana masam లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం. sravana masam లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. కావున ఈ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారో లక్ష్మీదేవి సంతృప్తి చెంది సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళవారం రోజు శ్రీ మహాలక్ష్మీ మంత్రం జపిస్తే ఇంట్లోని దరిద్రం పోయి లక్ష్మీదేవి ఆ ఇంటికి సకల సంపదలను కలిగిస్తుంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మై నమః. ఈ మంత్రాన్ని మంగళవారం జపించిన వారికి దరిద్రం తొలగిపోయి వ్యాపారంలో లాభాలు వస్తాయి, చదువుల్లో దూసుకుపోతారు. ఈ మంత్రం పెళ్లి అయిన ఆడవారు చదివితే సౌభాగ్యాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. అలాంటి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. సర్వ సుఖాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు మంగళగౌరి వ్రతం ఆచరించలేని వారు ఎంతో పవిత్రమైన శ్రావణ మంగళవారం రోజు ఈ శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే చాలు, వ్రత ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఈ శ్లోకాన్ని పఠిస్తే చాలు, ఆ స్త్రీ అష్టైశ్వర్యాలతో దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతుంది. ఈ శ్లోకం అర్థమేంటంటే, మంగళకరమైన వాటన్నిటిలోనూ అతి మంగళకరమై సర్వమంగళ నామధేయురాలవై అన్ని అర్థములను సాధించి శరణుజొచ్చిన వారికి ఆశ్రయమిచ్చే ముక్కంటి దేవరాయన శివుని అర్ధాంగి అయిన ఓ పార్వతి, ఓ దుర్గాదేవి, ఓ నారాయణి, నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం. ఈ మంత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీం గౌరీ దేవి అయి నమః అనే ఈ గౌరీదేవి మంత్రాన్ని పఠించినా చాలు, ఆ గౌరీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజు లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. దీపం అనేది చీకటిని పారద్రోలుతుంది, మనకు అంధకారాన్ని దూరం చేసి జ్ఞానాన్ని అందిస్తుంది. ఇలా ఇంట్లో దీపం వెలిగించటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నరదిష్టి నరపీడ మన ఇంటిపై పడకుండా లక్ష్మీదేవి కాపాడుతుంది. మన ఇంట్లోని దరిద్రాన్ని పారద్రోలి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంట్లో ధనం నిలువకపోయినా, ప్రశాంతత కరువైనా, ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉన్నా ఈ చిన్న పరిహారం చేయండి. తెల్ల జిల్లేడు పువ్వులంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో లక్ష్మీదేవిని తెల్ల జిల్లేడు పూలతో ఎవరైతే పూజిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. ఇంట్లో దరిద్రాన్ని పోగొట్టి ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. అలాంటి ఇంట్లో ప్రశాంతతను కలిగిస్తుంది, సకల సంపదలను ప్రసాదిస్తుంది. ఇక శ్రావణ మంగళవారం రోజు అమ్మవారికి పూజా కార్యక్రమంలో బెల్లం మరియు ఆవు నెయ్యి ఉపయోగించి అమ్మవారికి పొంగలిని నివేదించాలి. ఆ పొంగలిని ఈరోజు ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా నైవేద్యాన్ని స్వీకరిస్తున్నప్పుడు అమ్మవారిని ఇలా కోరుకోవాలి: తల్లి, మా బాధలు, అప్పులు, కష్టాలు పోయి ఆనందంగా ఉండేలా దీవించు తల్లి అని వేడుకొని ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇలా ఈ రోజు చేస్తే రుణబాధలు పోతాయి. ఇక ఈ రోజు నుండి వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి శ్రావణ మంగళవారం ఎవరైతే లక్ష్మీ ఆరాధన చేస్తారో అలాంటి వారికి ప్రతి పనిలో విజయం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇక అత్యంత పవిత్రమైన శ్రావణ మంగళవారం రోజు మీరు ఇలా కనుక స్నానం చేసే సందర్భంలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేశారంటే మీకు శివపార్వతుల అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుంది. ఆ శ్రావణ మంగళగౌరీదేవి మిమ్మల్ని దీవిస్తుంది. శ్రావణ మంగళవారం రోజు మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే సందర్భంలో మొదటి చెంబుడు నీటిని చేతితో తీసుకొని గంగా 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 అని మూడుసార్లు జపించి ఆ నీటిని మీ తల మీద పోసుకోవాలి. మీరు ఎప్పుడైతే గంగా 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 అని మూడుసార్లు జపించగానే ఆ నీరు గంగాజలంగా మారిపోతాయి. ఇలా మొదటి మూడు చెంబుల నీటిని మీ తల మీద పోసుకొని తలస్నానం చేయాలి. ఆ నీటితో ఈరోజు స్నానం చేస్తే మీ ఒంట్లో ఇంట్లో ఉన్న సమస్త దోషాలు, దరిద్రం, కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ శరీరంలో తెలియని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. అంతటి అద్భుతమైన రోజు ఈరోజు. sravana masam లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ కథను వింటారో చెప్తారు, వారికి లక్ష్మీదేవి తిరుగులేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వారి దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి శ్రావణ మాసంలో ఏ కథను వింటే మన దరిద్రం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనమూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. అలాంటి ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఆ లక్ష్మీదేవిని చంచలగా కూడా పిలుస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒకే చోట స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మీదేవి అష్టోత్తరంలో చంచలాయే నమః అని పేర్లు కనిపిస్తాయి. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని ఒక మాట ఇలా అడిగాడు. ఓ నారాయణ, ఈ సమస్త సృష్టినంతటినీ మీరే సృష్టించారు. అలానే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవులను కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగాను సిరి సంపదలతోనూ తులతూగుతూ ఉన్నారు. మరికొంతమందేమో తినటానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనుషులంతా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రము, మరికొంతమందికి లక్ష్మీప్రదము ఎందుకు జరుగుతుంది అని అడిగాడు. ఆ మాటలు విన్న శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదునితో ఇలా అన్నాడు. నారద, కీర్తి ప్రతిష్టలను, సిరి సంపదలను ప్రసాదించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధన సంపదల్ని, కీర్తి ప్రతిష్టలను, అమితమైన ధనాన్ని సంపాదించుకొని భోగభాగ్యాలు అనుభవిస్తూ వారు జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా లక్ష్మీదేవి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తారని చెప్పగానే నారద మహర్షి ఇలా అంటాడు. స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఏం చెయ్యాలి? అలాగే మన ఇంట్లో ఉన్న అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలంటే ఏం చెయ్యాలో చెప్పమని శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. నారద, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలో పేదరికాన్ని అనుభవిస్తున్న శాంతశీల కథ ద్వారా నీకు సవివరంగా వివరిస్తాను. కాబట్టి శ్రద్ధగా వినుము. ఈ కథను వింటే చాలు, లక్ష్మీదేవి వారి ఇంట్లోకి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుందని శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కాశీరాజ్యంలోని ఒక గ్రామంలో శాంతశీల, రుద్రసేనుడు అనే దంపతులు ఉండేవారు. వారు కఠిన దరిద్రాన్ని అనుభవిస్తూ పేదరికంతో బాధలు పడుతూ ఉండేవారు. శాంతశీల, రుద్రసేనుడితో పాటు ఆ గ్రామంలో వారంతా అదేవిధంగా కఠిన దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ అన్నవస్త్రాలకు దూరమైపోయారు. ఒకరోజు శాంతశీల కట్టెలు తీసుకురావటానికి అడవికి వెళ్ళింది. అప్పుడు ఆ అడవిలో ఒక మునివర్యుడు కనిపించాడు. ఆ మునివర్యుణ్ణి చూసిన శాంతశీల అతని వద్దకు వెళ్ళి నమస్కరించి కన్నీరు పెట్టుకుంది. దుఃఖిస్తున్న శాంతశీలను చూసి ఆ మునివర్యుడు తన దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకొని ఇలా చెప్పాడు. తల్లి, నీవు నీ గ్రామంలోని ప్రజలంతా ఇలా కఠిన దరిద్రాన్ని అనుభవించటానికి గల కారణమేంటంటే మీరు దైవారాధన కానీ దీపారాధన కానీ చేయకుండా కటిక చీకటిలో బ్రతుకుతున్నారు. ఆ కారణంగా లక్ష్మీకి బదులు అలక్ష్మి వచ్చి కూర్చుంది. అందుకే మీ అందరికీ ఈ దీనస్థితి. ఈ దీనస్థితి నుండి మీరు బయటపడాలంటే సాయం సంధ్యా సమయంలో శుచిగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజు నీ ఇంట్లో దీపాన్ని వెలిగించి గుమ్మానికి అడ్డంగా నిలబడి నీ ఇంట్లో నుండి వెళ్ళిన వారిని మరలా తిరిగి రావద్దని, నీ ఇంట్లోకి వచ్చిన వారిని ఇంకెప్పుడూ బయటకు వెళ్ళవద్దని వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాడు. ఆ మునివర్యుడు చెప్పినట్లుగానే శాంతశీల శుక్రవారం రోజు శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు తన ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని పూజించి తాను గుమ్మం వద్ద నిల్చుంది. అప్పుడు నల్ల వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుండి బయటకు వచ్చి ఇలా అంటుంది, నేను ఈ దీపం వెలుగులో ఉండలేను, కాబట్టి బయటకు వెళ్ళిపోతాను అని చెప్పింది. దానికి శాంతశీల ఇలా అంటుంది, నీవు ఒకసారి ఇంట్లో నుండి బయటకు వెళితే మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా అంటుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోయింది. ఆవిడే అలక్ష్మి. ఆ తరువాత పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నాలు పొడిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్యమంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒక ఆవిడ గుమ్మం దగ్గరకు వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను అని, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడిగింది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళనని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆవిడ, నీ ఇంట్లో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళనని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశించింది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన వెంటనే శాంతశీల అష్టైశ్వర్యాలు పొందింది. ఆ వైభవాన్ని చూసిన శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కూడా కటాక్షించమని వేడుకుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎవరైతే శుక్రవారం రోజు సాయం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారు వారి ఇంటిని ఎప్పటికీ నేను విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్పింది. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలందరితోనూ శుక్రవారం నాడు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయించి అందరిపై లక్ష్మీ కటాక్షం కలిగేలా చేసిందని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. ఈ కథనంతటినీ విన్న నారద మహర్షి ఇలా అన్నాడు. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకొని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో, ఎలాంటి వస్తువుల్లో కొలువై ఉంటుందో చెప్పమని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు దానికి నారదునితో ఇలా చెప్పాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం మొదలైనవి ఇష్టమైనవి. ఇవి లక్ష్మీ స్థానాలుగా చెప్పబడ్డాయి. అందువల్ల వాటిని ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి. శ్రీహరి దివ్యచరిత్ర పారాయణం చేసే చోట, శ్రీహరిని భక్తిగా గానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దుపోయే వరకు నిద్రించేవారి ఇళ్లలోనూ, సాయం సంధ్యావేళల్లో నిద్రించేవారి ఇళ్లలోనూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. ఎప్పుడు చూసినా గొడవలు, ఏడుపులు, కలహాలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట పశుపక్ష్యాదుల పట్ల ప్రేమ లేని చోట మరియు అతిథులను గౌరవించని చోట, భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నిలువదయా అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా వింటారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు.